Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరో శుభవార్త. rythu runamafi కోసం ఎదురు చూస్తూ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతోంది. అయితే కాంగ్రెస్ Telangana ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం 1 నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకు rythu runamafi డబ్బులు విడుదల చేయబోతోంది. ఇప్పటికే 1 నుంచి 2 లక్షల లోపు రుణమాఫీ తీసుకున్న 25 లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో 20,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినట్టు తెలిపింది. ఇది స్వయంగా cm revanth reddy గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అలాగే మరికొంతమంది రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ తీసుకున్న rythu runamafi కాకపోవడంతో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఇక దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందిస్తూ పాస్బుక్ లో తప్పులు ఉండడం వల్లే రుణమాఫీ కాలేదు, మళ్లీ అర్హుల జాబితా తయారు చేశాం, మే చివరి నాటికి రుణమాఫీ కాని వారికి డబ్బులు పూర్తిగా విడుదల చేస్తామంటూ మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. అలాగే గతంలో 2 లక్షల పైన రుణమాఫీ తీసుకొని రైతులకు కూడా rythu runamafi చేస్తాము అంటూ cm revanth reddy అలాగే మంత్రి తుమ్మల హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ హామీ పైన కూడా రైతులు, ప్రతిపక్షాలు నిరసన చేయడంతో మంత్రి తుమ్మల త్వరలోనే 2 లక్షల పైన రుణమాఫీ తీసుకున్న రైతులకు కూడా డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరో శుభవార్త. rythu runamafi కోసం ఎదురు చూస్తూ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతోంది. అయితే కాంగ్రెస్ Telangana ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం 1 నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకు rythu runamafi డబ్బులు విడుదల చేయబోతోంది. ఇప్పటికే 1 నుంచి 2 లక్షల లోపు రుణమాఫీ తీసుకున్న 25 లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో 20,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినట్టు తెలిపింది. ఇది స్వయంగా cm revanth reddy గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అలాగే మరికొంతమంది రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ తీసుకున్న rythu runamafi కాకపోవడంతో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఇక దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందిస్తూ పాస్బుక్ లో తప్పులు ఉండడం వల్లే రుణమాఫీ కాలేదు, మళ్లీ అర్హుల జాబితా తయారు చేశాం, మే చివరి నాటికి రుణమాఫీ కాని వారికి డబ్బులు పూర్తిగా విడుదల చేస్తామంటూ మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. అలాగే గతంలో 2 లక్షల పైన రుణమాఫీ తీసుకొని రైతులకు కూడా rythu runamafi చేస్తాము అంటూ cm revanth reddy అలాగే మంత్రి తుమ్మల హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ హామీ పైన కూడా రైతులు, ప్రతిపక్షాలు నిరసన చేయడంతో మంత్రి తుమ్మల త్వరలోనే 2 లక్షల పైన రుణమాఫీ తీసుకున్న రైతులకు కూడా డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.